అందరికీ శుభోదయం. తెలుగులో అన్యదేశాలు-వర్గీకరణ ఈ ఇది రెండు రకాలుగా విభజించటం జరిగింది. ఒకటి సజాతీయ భాషలు, రెండు విజాతీయ భాషలు. ఈ సజాతీయ భాషల్లో తమిళము, కన్నడము. తర్వాత విజాతీయ భాషలు అనేది పరిసరస్థ విజాతీయాలు, దూరవర్తి విజాతీయాలు అని రెండు రకాలుగా విభజించటం జరిగింది. ఈ పరిసరస్థ విజాతీయాలు అనేటటువంటిది హింద్వార్య భాషలు అంటే సమీపవర్తి విజాతీయాలు అన్నమాట. రెండవది హిందుస్థానీ భాషలు. ఇలా రెండు రకాలుగా విభజించటం జరిగింది. దూరవర్తి విజాతీయాలు. ఇందులో పరిసరస్థ విజాతీయాల్లో హిందా హింద్వార్య భాషలు అనేది సంస్కృతం, ప్రాకృతం, మరాఠీ, ఒరియా అనేటటువంటి నాలుగు రకాలుగా నాలుగు భాషల్ని చెప్పటం జరిగింది. అలాగే హిందుస్థానీ భాషలు వచ్చేసరికి హిందీ, ఉర్దూ. ఇక దూరవర్తి విజే విజాతీయాలకు వచ్చేసరికి పర్సో అరబిక్ భాషలు అని, ఇండో యూరోపియన్ భాషలు అని రెండు రకాలుగా విభజించటం జరిగింది. ఈ పర్సో అరబిక్ భాషలు అనేటటువంటిది అరబ్బీ, తుర్కీ, పారసీ అనే భాషలు. ఇండో యూరోపియన్ భాషలు వచ్చేసరికి పోర్చుగీసు, డచ్చి, ఫ్రెంచి, ఆంగ్లం. ఇంతకు ముందు వీడియోలో మనము ఈ సజాతీయ భాషలైనటువంటి తమిళం, కన్నడం గురించి తెలుసుకున్నాము. అలాగే హింద్వార్య భాషలైనటువంటి సంస్కృతం, ప్రాకృతం, మరాఠీ, ఒరియా అనేటటువంటివి విజాతీయ భాషలకు సంబంధించినటువంటి మొదటి ఇదైనటువంటి పరిసరస్థ విజాతీయాల్లోని హింద మొదటి హింద్వార్య భాషలైనటువంటి సంస్కృతం, ప్రాకృతం అనే రెండు భాషల్ని తెలుసుకున్నాం. ఇప్పుడు మనము మరాఠీ, ఒరియా భాషల గురించి తెలుసుకుందాం. మరాఠీ భాషల్లో వచ్చేసరికి మరాఠీ భాష తెలుగుకు విజాతీయ భాష. ఈ మరాఠీ భాష ఆర్య భాషా కుటుంబానికి చెందింది. అలాగే మరాఠీ భాష తెలుగునాడుకు ఇరుగు పొరుగున ఉన్నటువంటిది. ఈ మరాఠీ భాష పదాలు తెలుగులో ఎలా చేరాయో మనం తెలుసుకుందాం. ఘే అంటే ప్రశంస, భళి భళి అంటే మేలు మేలు, రాహుతులు అంటే సైనికులు, చాడి చాడి, చావడి చావడి, బిడారా బిడారం బిడారు, రాము రాజీ రావు.
ఈ అలాగే ఇంకొన్ని ఉదాహరణలు వచ్చేసరికి పాగా, శివాజీ, కాగడ, కొరడ, దణి, పంచ, కమరు, కిచిడి, కుందనం, గంజాయి, గాగర, తావీజు, కిరాణా, పడేలు, మ పంతులు, కిరాయి, లోట. ఇలా అనేక ఉదాహరణలు మనం చెప్పుకోవచ్చు ఈ మరాఠీ భాష నుంచి తెలుగులోకి వచ్చినటువంటి పదాలు. ఇకపోతే ఒరియా భాష పదాలు ఈ తెలుగులోకి ఎలా వచ్చాయో, ఏ ఏ పదాలు రావటం జరిగింది అనేటటువంటిది మనం తెలుసుకుందాం. ఇక విస్ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలు ఒరిస్సా రాష్ట్రానికి దగ్గరగా ఉండటం వలన ఒరియా భాష ప్రభావం ఎక్కువగా మనకి ఆ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఉదాహరణకి వచ్చేసరికి పన్నే, దువ్వెన, బుగత భూస్వామి, భోగట్ట సమాచారం, రేఖ చేద, కంబారి జీతగాడు. ఈ పదాలు మనకి ఎక్కువగా మనకి ఆ ప్రాంతాల్లో వినపడుతూ ఉంటాయి. ఇది మరాఠీ ఒరియా భాష నుంచి ఈ తెలుగులోనికి రావటం అనేది జరిగింది. అన్య దేశాలు అనేటటువంటి ఈ పదాలు మనం ఎక్కువగా బళిబళి, చావడి, పాగ, కాగడ, కొరడ, అలాగే భోగట్ట, కంబారి, ఇలా మనం ఈ పదాలని ఎక్కువగా ఆ ప్రాంతాల్లో వినటం అనేది జరుగుతూ ఉంటుంది కదా. తర్వాత మనము ఈ హిందుస్థానీ భాషలైనటువంటి హిందీ, ఉర్దూ పదాలు మన తెలుగు భాషలోకి ఏ ఏ రకంగా ఏవేవి రావటం జరిగింది అనేటటువంటిది తెలుసుకుందాం. హిందూ హిందుస్థానీ భాషలైనటువంటి హిందీ, ఉర్దూ భాషలను గురించి తెలుసుకుందాం. ఇప్పుడు హిందుస్థానీ భాషలు అనేటటువంటిది హిందీ, ఉర్దూ భాషలు చెప్పుకున్నాం కదా. ఇవి తెలుగు భాషకు పరిసరస్థ విజాతీయ భాషలు. ఇవి భౌగోళిక, సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ కారణాల వల్ల ఈ పదాలు తెలుగులోనికి చోటు చేసుకోవటం అనేది జరిగింది. ఈ హిందీ పదాలు ఏమేమి తెలుగులోకి ఎక్కువగా మనకి చోటు చేసుకోవటం జరిగిందో తెలుసుకుందాం. ఇందులో అంగూర్, కిమ్మత్, కుశాల్, దివాలా, మెహర్బానీ, బడాయి, దోస్త్, చుడీదార్, మినహా మొదలైనటువంటి పదాలు ఈ తెలుగులోనికి చోటు చేసుకున్నాయి. అలాగే సతాయించు, రుణయించు, భరాయించు అనేటటువంటి పదాలలో ఇంచు అనేటటువంటిది తెలుగు ప్రత్యయంగా చెప్పుకోవచ్చు. ఈ పదాలు హిందీ నుంచి మనం తెచ్చుకున్నటువంటిది. అలాగే ఉర్దూ పదాలు వచ్చేసరికి ఉర్దూ భాషలో పరిపాలన, న్యాయ, సాంస్కృతిక వస్తుభూషణాదులను సంబంధించినటువంటి పదాలు తెలుగులో చేరటం అనేది జరిగింది. ఇక్కడ పరిపాలన సం కి సంబంధించినటువంటి పదాలు వచ్చేసరికి ఉర్దూ, తెలుగు కౌలు కౌలు, నవాబు నవా నవాబ్ నవాబు, నౌకర్ నౌకరు, రసీద్ రసీదు అనేటటువంటిది. నవాబ్ అంటే మనం నవాబు అని తెలుగులో పలుకుతూ ఉంటాము. అలాగే న్యాయ సంబంధమైనటువంటిది ఖైద్ ఖైదు, గుమాస్తా గుమాస్తా, తాకీద్ తాకీదు, దస్తావేజ్ దస్తావేజు. ఇకపోతే వస్తుభూషణాది సంబంధించినటువంటి పదాలు వచ్చేసరికి కుర్తా, గాబు, జంబు, ఖానా, తకిలి, చర్కా, చాకు, జరి, ఖరీదు, అలాగే జిగిని, బాదిని, బాజాబందు, లంగా ఇలాంటి పదాలు, కండువా అనేటటువంటి పదాలు మనకి ఈ తెలుగులోనికి రావటం అనేది జరిగింది. ఇకపోతే సాంస్కృతిక దానికి సంబంధించినటువంటి పదాలు ఫకీర్, మస్జిద్, సలాం, మక్కా. వాటినే మనం ఫకీరు, మసీదు, సలాం, మక్కా అని పలుకుతూ ఉంటాము. ఇకపోతే ఇతర పదాలు వచ్చేటటువంటివి ఇవి కాకుండా మనం ఇతరంగా మాట్లాడేటటువంటి పదాలు కాబు, జోడ్ జోడు, ఖరార్ ఖరారు, ఖండియా కండువా, హుషారు హుషారు, ఫీజు పీజు, ఫిరంగి పిరంగి, ఖాతా ఖాతా, లహర్ లాహోర్, దాన్ని లహరి అని పలకటం అనేది జరుగుతుంది. ఇలా మనము ఈ ఉర్దూ భాష నుంచి మనము కొన్ని పదాలని తెచ్చుకోవటం అనేది జరిగింది. అలాగే కచేరీ, వకాలత్, కిల్లా, సిపాయి, బందోబస్త్, దివాను, తుపాకీ, బందు, జాగీర్దార్, తహస్ తహసీల్దార్, సిరస్తాదార్, గుమాస్తా, షరాబు, హజారు, హవల్దారు, ఫిర్యాదు, ఫసలి మొదలైన పదాలు కూడా మనం ఉర్దూ నుంచి తెచ్చుకున్నాము అని చెప్పుకోవచ్చు. అలాగే అన్యదేశీయ ప్రభావం వల్ల విసర్గ పదాల్లో మార్పు రావచ్చు. విశ్వాసఘాతకుడు అని అర్థం ఇచ్చేటటువంటిది విశ్వాస ఘాతకుడు.
అని అర్థం ఇచ్చేటటువంటి పదం. దాన్ని నమక్ హరాం అనే పదంలో హరాం అనేటటువంటిది అన్యదేశ్యం. ఈ నమక్ నమక్ అనేది తెలుగు పదం. ఉర్దూలో నమక్ హరాం ఈ అర్థంలోనే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ ఉర్దూలో వచ్చేసరికి నమక్ అంటే ఉప్పు అని అర్థం, కానీ తెలుగులో నమక్ అనే పదం లేదు. కనుక వ్యవహారికంలో వాడబడే నమక్ నమ్మకము అనేటటువంటి పదం నమక్ అనే పదానికి బదులుగా సమాసంలో వాడబడింది అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఎరువు తెచ్చుకున్న పదాన్ని నిసర్గమైన పదంలాగా మార్చటమే లోక నిరుక్తి అని చెప్పుకోవచ్చు. లోక నిరుక్తి. అలాగే ఉర్దూలో గార్ గార్ అనే ప్రత్యయం ఏ జెనెటివ్ సఫిక్స్ లాగా వాడబడుతుంది. ఉదాహరణకి మద్దత్ సహాయం, మద్దత్ సహాయం, మదద్గార్ సహాయకుడు. తెలుగులో అదే వర్ణ రూపం కలిగి ఉన్న గారు గౌరవ సూచకంగా మనం ఈ ప్రత్యయాన్ని వాడటం అనేది జరుగుతుంది. ఉదాహరణకి మాస్టరు గారు, అలా అలాగే అమ్మగారు మొదలైనటువంటి పదాలు గార్ అనేటటువంటిది గారుగా మనం ఉపయోగించటం జరుగుతుంది. ఇక్కడ అన్యదేశ్యమైన మదద్ గారు ఎరువు తెచ్చుకోవటంతో తెలుగు ప్రత్యయమైన గారు అర్థంలో ఈ గారు అనే అర్థంలో మార్పు వచ్చింది. ఈ విధంగా ఎరువు తెచ్చుకున్న భావాన్ని చెప్పటం కోసం అన్యదేశాన్ని ఎరువు తెచ్చుకునే బదులు నిసర్గమే అంతకు ముందే భాషలో ఉన్న పదాంశాలు పరిసరాల్లో మార్పు తేవటానికి ఆగత పరివృత్తి అని చెప్పటం అనేది జరుగుతుంది. దీన్నే ఆగత పరివృత్తి అని అంటాము. ఏమంటాము? ఎందుకు ఇంతకు ముందే భాషలో ఉన్న పదాంశాలని పరిసరాల్లో మార్పు తెచ్చుకుంటూ పలకటం అనేది జరిగింది కాబట్టి దీన్ని ఆగత పరివృత్తి అని చెప్పటం అనేది జరుగుతుంది. అలాగే వ్యాకరణ నిర్మాణానికి వచ్చేసరికి ఉర్దూ భాష ప్రభావం ఎక్కువగా కనిపించే తెలంగాణ ప్రాంత భాషలో వాక్య నిర్మాణంలో కొంత మార్పు తెస్తుంది, మనకి కనిపిస్తూ ఉంటుంది ఈ తెలంగాణ ప్రాంతంలో. ఉర్దూలో గమ్యార్థ పదానికి విభక్తి ప్రత్యయం వాడనవసరం లేదు కనుక తెలుగులో కూడా అలాంటి ప్రత్యయ లోపమే మనకి కనిపిస్తుంది. ఉర్దూలో వచ్చేసరికి విభక్తి ప్రత్యయాలు వాడకుండా చెప్పేటటువంటిది కనిపిస్తుంది. మై బాహర్ గయా అనేటటువంటి దాన్ని తెలుగులో వచ్చేసరికి నేను బయట పోయినా అని అంటూ ఉంటారు. అక్కడ విభక్తి ప్రత్యయం అనేది వాడటం అనేది జరగలేదు జరగలేదు. ఉర్దూలో ఎలాగైతే విభక్తి ప్రత్యయం వాడకుండా మాట్లాడటం అనేది జరిగిందో అలాగే తెలుగులో కూడా నేను బయట పోయినా అని చెప్తూ ఉంటారు. అలా విభక్తులు లేకుండా ఈ ఎలాగైతే పలుకుతున్నారో అలా ఉర్దూ నుంచి మనం తెలుగులోకి తెచ్చుకోవటం అనేది జరిగింది. మనం భాషలో మాట్లాడటం అనేది జరుగుతోంది అని తెలుసుకోవచ్చు. దూరవర్తి విజాతీయులైనటువంటి పర్సో అరబిక్ భాషలు. ఇక్కడ అరబిక్, తుర్కీ, పారసిక భాషలు పర్సో అరబిక్ భాషలు అని చెప్పటం అనేది జరుగుతుంది. ఈ తెలుగు భాషకు దూరవర్తి విజాతీయాలు అని చెప్పటం. పదమూడవ శతాబ్దంలో మహమ్మదీయులు పరిపాలనా కాలంలో రాజకీయ, సాంస్కృతిక, ఆర్థిక, వ్యాపార, మత కారణాల వల్ల అరబిక్, పర్షియన్ భాషా పదాలు తెలుగులోకి రావటం అనేది జరిగింది. శ్రీనాథుడు తన కావ్యాల్లో ఖుషి, జోహారు లాంటి అనేక అరబిక్, పర్షియన్ పదాలని ప్రయోగించాడు. తెలుగు భాషపై అరబిక్, పర్షియన్ భాషా ప్రభావాలు ముఖ్యంగా పదమూడవ శతాబ్దం నుంచి వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అరబిక్ పదాలకి ఉదాహరణని తెలుసుకుందాము. ఈ అరబిక్ అనేటటువంటి ఈ పదాలు తెలుగు. ఇక్కడ జిల్లా జిల్లా, జిద్ జిద్దు, జరి జరి, తారీఖ్ తారీఖు, కబుర్ కబురు, కైఫ్ కైపు అనేటటువంటి ఈ పదాలు తెలుగులోనికి రావటం అనేది జరిగింది. అలాగే తుర్కీ పదాలు వచ్చేసరికి ఈ టర్కీ తుర్కీ పదాలు కూడా తెలుగులోకి రావటం అనేది జరిగింది కొన్ని. అందులో కుర్సీ అనే దాన్ని మనం కుర్చీ అని అంటూ ఉంటాం కదా, కుర్సీ. తుర్కీ అంటే తురక. ఇలా ఈ కొన్ని ప పదాలు మనకి అక్కడక్కడ ఎక్కువగా కనిపించవు, కొన్ని మాత్రం మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాగే పార్సీక పర్షియన్ పదాలు ఈ పారసీక పర్షియన్ పదాలు వచ్చేసరికి ఈ పరిపాలనా సంబంధానికి సంబంధించింది, రాజకీయ, సైనిక, వ్యాపార, రెవెన్యూస్, న్యాయ, సాంస్కృతిక, ఈ వస్తుభూషణాలు కానీ ఆటలకు సంబంధించినవి, ఇలాంటివి మనకి ఎక్కువగా మనకి పర్షియన్ పదాలు కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి చూడండి, ఈ పరిపాలనా సంబంధించినటువంటి పదాలు వచ్చేసరికి జిల్లా, తాలూకా, మున్సబ్బు, తహసీల్దార్ అనేటటువంటివి మనకి వినపడుతూ ఉంటాయి. రాజకీయ సంబంధమైనటువంటి పదాలు తుల్సా, సుల్తాను, పాదుషా, ఫర్మానా, హుజూర్, కితాబు అనేటటువంటిది. సైనికపరమైనటువంటి పదాలు వచ్చేసరికి సిపాయి, తుపాకీ, బందూకు, ఫిరాయించు, ఫౌజు, బందోబస్తు అనేటటువంటివి. వ్యాపారపరమైనటువంటి వ్యాపార సంబంధమైనటువంటి పదాలు దుకాణం, త్రాసు, జమ, ఖర్చు, ఖరీదు. అలాగే రెవెన్యూ పదాలు వచ్చేసరికి కౌలు, కుష్కి, దుంబాల, శిస్తు. ఇక న్యాయశాఖ పదాలు వచ్చేసరికి దివాను, నకలు, నకాబత్తు. సాంస్కృతిక ప్రజలు ఉపయోగించేటటువంటి వస్తు సామగ్రి పదాలు వచ్చేసరికి మనకి ఈ సాంస్కృతిక పరమైనటువంటి పదాలు మేజువాణి, ఫైజమా, లాల్చి. అలాగే సామాన్య ప్రజలు ఉపయోగించేటటువంటి వస్తు సామగ్రి వచ్చేసరికి కుర్చీ, గాబు అనేటటువంటి పదాలు. అలాగే వస్తు వస్త్రభూషణాలకి సంబంధించినటువంటి పదాలు కలంకారీ, జంబుఖానా, జలతారు, కుల్లాయ. ఆటలకి గంజిఫా. ఇలాంటి పదాలని మనము ఎక్కువగా పర్షియన్ భాష నుంచి తెచ్చుకోవటం అనేది జరిగింది. మనం ఈ పదాలను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము అని. అరబిక్ అరబిక్ పదాలే కాకుండా పారసీక పదాలు కూడా చూడండి తేడా. ఇక్కడ జమానా అనేటటువంటిది జమానా అనే తెలుగులో మనం చెప్తూ ఉంటాము. చీజస్, చీజప్ అంటే జప్తు. అలాగే జాగీర్దారు, కుల్లా, త్రాసు, అపరంజి అనే పదాలు. అలాగే ఏకిమేడు అంటే యజమాని అని, హస్తిభారం అంటే పునాది అని, సరిమానా అంటే చిరునామా, కుసి అంటే సంతోషం, నకీబు అంటే హెచ్చరిక చేసే వేత్రధారి వ్యక్తి అని, ఫంజు ప్రకాశించే రత్నాలు చెక్కినటువంటివి అని, రోజు లాలు అంటే ఎరుపు, వజీరు అంటే మంత్రి, షహరు అంటే నగరము, సర్దారు అంటే సేనాధిపతి, హవేలీ ప్రాసాదం, పద్దు అసివారు అంటే విహారం. ఇవన్నీ కూడా మనకి ఈ పారసీక పదాల నుంచి మనం తెచ్చుకుని మార్చుకొని వాడుతున్నటువంటి తెలుగు పదాలు. ఇలా మనకి పర్సో అరబిక్ భాషలైనటువంటి అరబ్బీ, తుర్కీ, పార్సీ భాషల నుంచి మనము కొన్ని పదాలని ఎరువు తెచ్చుకోవటం అనేది జరగటం అనేది ఉన్నది. ఇంతవరకు మనము ఈ పరిసరస్థ విజాతీయాల గురించి, వాటిట్లో సంస్కృతం, ప్రాకృతం, మరాఠీ, ఒరియా భాషలు, హిందీ, ఉర్దూ భాషలని గురించి, హిందుస్థానీ భాషల గురించి మనం తెలుసుకున్నాము. అలాగే దూరవర్తి విజేతీయుల్లో పర్సో అరబిక్ భాషలైనటువంటి అరబిక్, తుర్కీ, పార్సీ భాషలను గురించి అవి ఏ ఏ పదాలు మనము తెలుగులోకి తెచ్చుకోవటం అనేది జరిగింది అనేటటువంటిది తెలుసుకున్నాము. సజాతీయ భాషలైనటువంటి తమిళం, కన్నడం భాషలు, ఈ సజాతీయ భాషల నుంచి ఈ తెలుగులోనికి వచ్చినటువంటి పదాలు ఏంటి, తెలుగులోనికి ఏవి రావటం జరిగింది అని కూడా మనకి అడగటం అనేది జరుగుతుంది. ఇలా ఇంతవరకు మనం తెలుసుకున్నాం కదా. ఇక తర్వాత వీడియోలో ఇండో యూరోపియన్ భాషలను గురించి మనం తెలుసుకుందాం. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.